నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి ఇంట్రెచ్చిన ఏమైంది ఏవేంద్రా ఎందు ఏవేంద్రా అన్నయ్య నీ గురించి తెలీదే నీ ఎంత బ్రతిమాల వెనకొండ అమ్మ నాన్నల్ని దారుణంగా చంపేశారు అన్నయ్య వాడు ఎంత ప్రతిమాలన మొదలకన్నయలు మొదలకన్న అతనొక్కడు ఒక వైపు ఆ దూకుల చింతనింపు దుర్మార్గుల కుంది మంపు ఆ అడుగుల పిడుగుబాటు స్థలమిక చూడడు కథనము అతనికి చెడుకుడు శత్రు శిరస్సుల దనుడు అసాధ్యుడు

వాడి స్టేట్ లో ఎక్కడ ఏమైనా చేయగలలేవో కానీ ఇక్కడ ఈ వైజాగ్ లో నా పర్మిషన్ లేకుండా ఏం పీకెళ్ళని ఇంకోసారి నా వాళ్ళనేమైనా చెయ్యాలనుకుంటే వైజాగ్ వచ్చిన ఏ ఒక్కడు కూడా హైదరాబాద్ తిరిగి వెళ్ళడం వెళ్ళండి వీడికి ప్రాణాల మీద ఆశ లేదనుకుంటా పార్థుడి ఇదే ఇది పార్థుడు వచ్చి నిన్ను కొత్తగా ముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నువ్వు ఒరే అనగానే వాడు కారులోంచి దిగి టక్కు టికంట వచ్చి బ్రీఫ్ కేసు అందిస్తాడు అది తెడిసి నువ్వు వందలోంచి బాంబు తీస్తావు అది చూసి మేమంతా అమ్మా బాంబు అని పారిపోవాలి జరిగేది ఆగిపోయానే నవ్వండి రా నవ్వండి ఇదెవరో తెలుసా పార్థుగాడి ప్రియురాలు ఇక్కడ దీనికి నిప్పంటిస్తే ఎక్కడున్నా పార్థుగాడికి మండుతుంది రండి దీంతో పాటు మీరు చావాలనుకుంటే ముందుకు రండి పార్థో నేను పదంకెలు లెక్కబెట్టే లోపు నువ్వు మకాడి నీ ప్రియురాల్ని కాపాడుకో లేదంటే ఈ మంటల్లో పడి மோடி மத்தை போத்தே வன் అయితే రమ్మన్నావటగా ఇప్పుడు ఇప్పుడు తేలిపోవాలి అసలు సిసలైన మగాడవడో నువ్వు నాకు ఇచ్చిన టైమే నేను నీకు ఇస్తున్నాను నేను పది లెక్క పెట్టేలోపు నీకు నన్ను చంపుకునే దమ్ముంటే చంపుకో అదే పది దాటిందంటే నా ధైర్యం గురించి నీకు కొత్తగా చెప్పక్కర్లేదనుకుంటా వన్ చెప్తాడయ్య అవన్నీ చేస్తూ కూర్చుంటామా అసలే హైకమాండ్ నుంచి ఫోను ఫోన్ ఆఫ్ చేయొచ్చు కదయ్యా ఏమైనా అంటే హోమ్ మినిస్టర్ పోలీసు జులు చలాయిస్తున్నామని అంటారు ఏంటి నువ్వు చేస్తున్న పని వాడిలాంటి వాడు వాడి నీలాంటి వాడి సపోర్ట్ ఉన్నంత కాలం నా లాంటి వాడు ఇలాగే చేస్తుంటాడు చెయ్యి అలాగే చెయ్యి ఏం తప్పు లేదు చట్టం అంటూ ఒకటి పన్ను చేసుకుపోతుంది ప్రకాశ్ అరెస్ట్ అయ్యి అవునయ్యా ఇన్నాళ్ళు నీ వెనకున్నందుకు ప్రతిపక్షం వాళ్ళు నన్ను నేకుతున్నారు ఇదిగో అన్నని అరెస్ట్ చేస్తావా నువ్వు అరే జీవి నీకు ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువరా అరెస్ట్ చెయ్యకపోతే ఈ పాటికి నీ అన్న వాడి చేతిలో మాడి అయిపోయేవాడు తెలివిగా అరెస్ట్ చేయించా కాబట్టే నా గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్నాడు ఒకే ఒక్క ఫోన్ కాల్ తో ఆ ఏసీపీయే కాదు వాడి బాబైనా ప్రకాష్ తో నా ముందుంటాడు ఇప్పుడు చూడు చాస్తా ఫోన్ ఏసీపీ ఏడ్రా అసలు ఏమనుకుంటున్నాడు వాడు నేను ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వకుండా ఫోన్ కట్ చేసి వాడు ఊరి మీదకి పోతాడా నా కాళ్ళ దగ్గరికి రావాల్సిన వాడు నన్నే ఈ స్టేషన్ కి రప్పించి ఎంత పెద్ద తప్పు చేశాడు రాయ్ నల్ల మల్ల పోస్టింగ్ ఏం చేస్తా పీనా తాడం సార్ ఏసీపీ గారు ఏసీ ఎవడు వాడిని ఎప్పుడో తీసేశాను రేపటి నుంచి నువ్వే ఏసీపీ తీరా తీరా తానో తీరా ప్రకాష్ నేను వచ్చేసా నీకేం భయం లేదు ఏంటి ఆ ఏసీపీ గురించి భయపడుతున్నావా ఆ ఏసీపీ కాదు గాడు వచ్చినా సరే నేను వచ్చేసా మన నమ్ముడు పేకలేడు హోమ్ కోటేశ్వరరావు అదృశ్యం ఇన్నాళ్లు నగరంలో అరాచకాలు సృష్టిస్తూ నిన్ననే అరెస్ట్ అయిన మాఫియా లీడర్ ప్రకాష్ ని విడుదల చేయమని కోరుతూ అతని అనుచరులే హోమ్ మినిస్టర్ ని కిడ్నాప్ చేశారని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి ఈ కేసుని ఏసీపీ వర్మ దర్యాప్తు చేస్తున్నాడు ఇప్పటిదాకా సిటీ అంతా నీకోసం గాలించి వస్తున్నాను రా అరే నువ్వేంట్రా ఫోర్ ట్వంటీ గాళ్ళ ఇక్కడున్నా రావు రా లేవు వీడి మీద ఉన్న ప్రతి ఒక్క కేసుని సాక్షాధారాలతో సహా కోర్టులో సబ్మిట్ చేస్తున్నాను వీటిల్లో నైన్టీ పర్సెంట్ కేసుల్లో నీ హస్తం కూడా ఉందన్న విషయం నాకు తెలుసు నువ్వు ఇక్కడి నుంచి వెళ్లేది అసెంబ్లీ కాదు డైరెక్ట్ గా అండమాన్ జైలుకే ఆరావాకు రాయ్ ప్రకాష్ నేను ఇక్కడ చార్జ్ తీసుకున్నప్పుడే చెప్పాను నిన్ను బొక్కలో వేయకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళనని ఇన్నాళ్ళు ఈ ఫైల్స్ కి పట్టాయి బూజులు దులిపేస్తా నీ ప్రతి కేసుకి ఒక ఊరి శిక్ష వేయిస్తా నీ చాప్టర్ ని పూర్తిగా అంతం చేస్తా ఇన్నాళ్ళకి తీరిందిరా నా కల మీ అరెస్ట్ కి నిరసనగా బంధులు బస్సులు తగలబెట్టడాలు చేస్తున్నారనుకుంటున్నారేమో జనం పండగ పండగ చేసుకుంటున్నారు నన్ను పెట్టడానికి మీ జైళ్లు సరిపోతాయిరా సరిపోవురా నా చూపుకే చెదిరిపోతాయిరా నేను చెప్తూనే ఉన్నా సింహాన్ని పక్కలో పడుకోపెట్టుకోవద్దని ఏమైంది చివరికి శివ శివ అంటూ కైలాసానికి వెళ్ళిపోయింది ఏసీపీ పార్థుని కూడా నీ దగ్గరికి పంపిస్తా

చిన్నా రేచనా రే చియ్యో రేచనా పార్థు ఏడుస్తున్నావా ఏడు ఏడవరా ఏడవాలి బాగా ఏడవాలి ఒక బుడ్డోడ్ని భుజాన్ని వేసుకొని ఒక పోలీసు పక్కన పెట్టుకొని మొత్తం జనాన్ని వెనకేసుకొని ఏదో పీకుతానన్నావుగా ఏమైంది నీ భుజాన్ని నరికేసా రేయ్ నీ వెనకున్న జనాన్ని ఎందుకు వదిలేశాను తెలుసా నా చేతిలో నీ చావుని చూడాలి కదరా రేయ్ టెన్షన్ వద్దు టెన్షన్ వద్దు అని అన్నావుగా ఎప్పుడు పెట్టాను నీకు అసలైన టెన్షన్ రా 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 పార్దు రా మా డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది మా పోలీసులందరికీ ఓ గంట రెస్ట్ ఇచ్చారు ఈ విషయంలో నేనేం చేయలేను ఫోన్ أتمنى